హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే మీకు క్యాబేజి ఆవకాయ అయితే పెట్టి చూపిస్తున్నాను. ఇలా ట్రై చేయండి. ఒక బాండీ పెట్టుకొని పొయ్యి మీద దాంట్లో 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు అయితే వేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే బాండీలో ఆయిలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అయితే ఒక ప్లేట్లో తీసుకొని ఆవాలు చల్లారబెట్టుకోండి. ఇలా క్యాబేజీ చిన్న ముక్కలుగా కోసుకొని ఒక గంట ముందు ఎండలో పెట్టుకోండి. నిమ్మరసం కూడా ఎండలో పెట్టుకున్నాను. నిమ్మరసం తీసుకొని మాకు కనిపించేదంతా గోదావరి ఎలా ఉందో చూడండి. తాలింపు అయితే బాగా వేయించుకోండి. వేయించుకొని వేడి వేడిది ఆ క్యాబేజీ ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కలిపేసుకోండి. ఇలా వేడి వేడిది కలిపితే క్యాబేజీ కొద్దిగా మగ్గినట్టు అయిపోతుంది. దాంట్లోనే ఒక గిన్నె కారము, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఒక హాఫ్ గిన్నె ఉప్పు. ఇలా చల్ల చల్లగా ఉన్నప్పుడు ఆవకాయతో పాటు ఇది మధ్య మధ్యలో ఇలా పచ్చళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఆవాలు మెంతులు పౌడరు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. క్యాబేజీ నూనె ఉంది కదా, ఆ నూనెతో పాటు ఈ కారం కూడా ఉప్పు అన్నీ కలుస్తాయి కొద్దిగా. అందులోనే కొద్దిగా నిమ్మరసం ఇందాక తీసుకున్నాం కదా, దాన్ని వడపోసుకొని గింజలు లేకుండా వేసుకోండి. బాగా కలుపుకొని ఇలా ఒకసారి నూనె సరిపోలేదు కదా, మళ్ళీ వేద్దాం. ఎల్లుల్లిపాయలు కూడా కచ్చపచ్చగా నలుపుకుంటే బాగుంటుంది టేస్ట్. కొద్దిగా నూనె కొద్ది కారం కూడా మళ్ళీ వేసానండి. టేస్ట్ చూస్తే కొద్దిగా కారం తక్కువైంది, మళ్ళీ వేసాను. ఇలా ట్రై చేయండి. చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలాగ ఆవకాయలు పెట్టుకుంటే ఆవకాయతో పాటు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.